ప్రధానంగా ప్రజాపాలన అని చెప్పి ప్రజాపాలన గాలికి వదిలేసి ప్రతిపాలన ప్రతీకార పాలన కింద ప్రభుత్వం పాలన కొనసాగిస్తుంది. రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలకు ఒకసారి, పది సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుస్తూ ఉంటారు. వీళ్ళు ఇదే విధంగా చేశారు. గతంలో ఉన్న పాలకులను తప్పిదాలను బట్టి వాళ్ళకు గుణపాఠం చెప్పాలనో లేకపోతే ఇంతకన్నా గొప్పగా చేస్తారనో వాళ్ళు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలను ఇంకా గొప్పగా చేస్తారని చెప్పి పరిపాలన మారుస్తూ ఉంటారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏమైంది? గత పది సంవత్సరాలుగా అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు వస్తూ ఉన్నాయి. వానాకాలం సీజన్ వచ్చిందంటే రైతు సెల్ ఫోన్లో టక్ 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 అని సౌండ్ వచ్చేది, మెసేజ్ వచ్చింది. ఈశ్వరయ్య గారు మీకు ఉన్నటువంటి ఐదు ఎకరాల భూమిలో, జంగయ్య గారు మీకు ఉన్నటువంటి రెండు ఎకరాల భూమిలో మీకు రైతు బంధు డబ్బులు పడ్డాయి, మీరు ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి అని మెసేజ్లు వచ్చేది. వాళ్ళకు కళ్యాణ లక్ష్మి చెక్ వస్తే మీకు కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చింది, మీరు కళ్యాణ లక్ష్మి చెక్ తీసుకోండి. వాళ్ళకు ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వస్తే వాళ్ళకు లెటర్ పోయింది, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వచ్చింది. అంటే ఇవన్నీ వస్తున్నాయి కదా. టిఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇవన్నీ వస్తున్నాయి, ఇవి ఆటోమేటిక్ వచ్చేస్తాయి. గొప్పగా నాలుగు వందల ఇరవై హామీలను, చార్ సో బీస్ హామీలను నమ్మి ఓ ఇంకా ఎక్కువ వస్తామేమో, వీటితో పాటు ఇంకా ఎక్కువ వస్తామేమో అనే ఉద్దేశంతో ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దామని చెప్పి మాయ మాటలు నమ్మి ఇలా తెలియదు ఏది వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తే, ప్రభుత్వాలు గొప్పగా పరిపాలించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకో పదేళ్ళు ఉండాలి, మేము కోరుకుంటాం, తప్పేం లేదు. కానీ ఎప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి మంచి పనుల కన్నా గొప్పగా చేస్తే ప్రజలు ఆశీర్వదిస్తారు, మళ్ళీ కడుపులో పెట్టుకుంటారు. కానీ దురదృష్టవశాత్తు ఏమైపోయిందంటే అన్ని నియోజకవర్గాల్లో, ప్రత్యేకించి కందనూలులో, ఈ కందనూలుకు ఒక చరిత్ర కలిగింది. నేను ఎప్పుడు చెప్తున్నా, కందనూలు తీసుకుపోయి కర్నూలు చేసే రాజకీయ ఫ్యాక్షన్ రాజకీయాలు చేశారు ఇక్కడ. ఈ ఫ్యాక్షన్ రాజకీయాలతోటి ఒక ఎమ్మెల్యే అయినా, ఒక మంత్రి అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా వాళ్ళు ప్రజలు పోలుస్తారు. గత ముఖ్యమంత్రికి ఇప్పటి ముఖ్యమంత్రికి ఏ విధమైన తేడాలు ఉన్నాయి, గత ఎమ్మెల్యేకు ఈ ఎమ్మెల్యేకు ఏ విధమైన పాలన కొనసాగిస్తున్నారు, ఏ వారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏ దాని మీద దృష్టి పెట్టారని ప్రజలు గమనిస్తుంటారు. కానీ వీళ్ళకి ఏం లేదు. ఎంతసేపటికి పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ వాళ్ళ దగ్గర సబ్జెక్టు లేదు. సబ్జెక్టు లేకుండా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని నీ లాగులు తొండలేస్తాం, నిన్ను జైలుకు పంపిస్తాం, నిన్ను ఆడ నరుకుతాం, పొడుస్తాం, దీని కొరకు కాదుగా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది, ఎమ్మెల్యే చేసింది. గతంలో ఉన్న గొప్ప ప్రభుత్వానికన్నా గొప్పగా చేయాలనే ఆశతోటి మిమ్మల్ని చేశారు. మీరు చెప్పింది ఏంటి? మేము ప్రభుత్వం ఆధీనంకి వచ్చిన వెంబడే వంద రోజుల్లోపు ఆరు గ్యారంటీలకు మేము శ్రీకారం చుడతామని చెప్పారు. మీరు అడగొచ్చు, మీరు పదేళ్ళు అరవ ఉన్నారు కదా, మరి మీరు ఎందుకు చేయలేదని. మేము చేసిన కాడ చేసినా, కానీ మేము టైం బాండ్ పెట్టలే. మీరు టైం బాండ్ పెట్టారు. వంద రోజులు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి పెళ్ళైన ఆడబిడ్డకు ఆడపడుచుకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడ రెండు వేల ఐదు వందలు? ఎలక్షన్లో బాండ్ పేపర్లు రాసిచ్చారు. మరి ఎక్కడ పోయినా బాండ్ పేపర్లు విలేకరులకు దొరుకుతున్నట్లేదు, వాళ్ళకి ఎమ్మెల్యేలకు దొరుకుతున్నట్లేదు. మరి వంద రోజుల్లో మేము రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడబిడ్డలకు పెళ్ళైన ఆడబిడ్డ ఆడబిడ్డకి ఇస్తామని చెప్పారు. ఎక్కడ రెండు వేల ఐదు ఎంతమంది ఆడబిడ్డలకు ఇచ్చారు? వంద రోజుల్లో ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పారు. ఎంతమందికి సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చారు చెప్పండి? మీరు చెప్పండి. స్థానికంగా నాగర్ కర్నూలుకు వచ్చినా రాష్ట్రానికి వచ్చినా మీ కాంగ్రెస్ నాయకులు ఒకసారి చిత్తశుద్ధి ఆలోచన చేయండి. ఎక్కడ ముసలవ్వలకు రెండు వేల రూపాయలు ఇచ్చే కేసీఆర్ గారు ఎట్లా కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నారు, వీళ్ళు వస్తే నాలుగు వేలు ఇస్తారని ఆశపడి మీకు ఓటేసిన వాళ్ళ ముసలుల కడుపులో మట్టి పోసారు కళ్ళల్లో. వాళ్ళ ఒకటో తారీఖు వస్తే వాళ్ళు కేసీఆర్ పైసలు వస్తామని చెప్పి చాలా ఉత్సాహంగా ఉంది. కానీ రెండు నెలల మూడు నెలల పింఛను ఎగ్గొడుతుంది. ఇలా ఆసరా పింఛను నాలుగు వేలు లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి దాని గురించి ఆలో బడ్జెట్లో పెట్టలేదు. మహాలక్ష్మి పథకం ఒకటే ఒకటి అమలైంది, ఫ్రీ బస్. ఆ ఫ్రీ బస్ తప్ప మీరు ఇచ్చినటువంటి గ్యారెంటీలు ఏది అమలు కాలేదు. ఆ ఫ్రీ బస్లో ఏం చేస్తున్నారు మీరు? భార్యాభర్తలు ఎక్కితే ఆ భార్య టికెట్ భర్త దగ్గర వసూలు చేస్తున్నారు. భార్య టికెట్ భార్యకు ఇరవై రూపాయలు అయితే నలభై రూపాయలు చేసారు, కిలోమీటర్కి ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు చేశారు. ఎవరికి తెలియదు, ప్రజలకు తెలియకుండా నడ్డి విరిచి ఇలా ఆర్టీసీ ఛార్జీలు పెంచి ఉచిత పని చెప్పి భార్య భర్తను తీసుకెళ్ళిపోతే భార్య టికెట్ ఒక తెలియదు అమాయకురాలు, పాపం మా మహిళలు అమాయకురాలు, వాళ్ళ టికెట్ ఒక భర్త తీసుకుంటున్నాడు. అంటే ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో తీసుకున్నట్టు ఇలా ఫ్రీ బస్ పెట్టి చేస్తున్నట్టు. ఎక్కడ ఇచ్చినటువంటి హామీలు ఒక రెండు వందల రూపాయల యూనిట్ల ఫ్రీ కరెంటు, ఒక ఉచిత బస్సు మాత్రమే అమలు జరిగింది, మిగతాది ఎక్కడ అమలు జరగలేదు. ఇక రేవంత్ రెడ్డి గారు అత్యుత్సాహంతో పాపం ఆయన ఎక్కడ మరి ఏ దాన్ని పెట్టిండో, మేము ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని చాలా సంతోషం. ఒక రైతు బిడ్డగా రైతులకు ఇస్తారంటే మాకు కడుపుల మంట లేదు, ఇచ్చి మేము మీరు చేయనటువంటి పని, మేము చేయనటువంటి పని మీరు చేసారు కాబట్టి రియల్గా మేము అభినందిస్తాం, దాని డౌట్ లేదు. ఒక రైతు బిడ్డగా రెండు లక్షల రూపాయలు రైతులకు రుణం ఇస్తా, రుణ విముక్తులు చేస్తున్నామంటే అంతకన్నా గొప్ప ఆశ్చర్యం కూడా చేయండి. ప్రభుత్వాలు శాశ్వతాలు కాదు, పాలకులు శాశ్వతాలు కాదు, సమాజం శాశ్వతం. ఈ సమాజంలో నిలబడి పది మందికి ఉపయోగపడే పనులు చేసినా అది ఎవరైనా, అది మన శత్రువైనా స్వాగతించాల్సిందే, దాంట్లో ఎటువంటి బేషీజాలు లేవు. ఏం చెప్పారు మీరు? ఆ ఆగస్టు పదిహేనులో పెట్టి ఇలా మీరు అనేకమైనటువంటి, ఒక మంత్రి అంటాడు రేషన్ కార్డుతో సంబంధం, ఒక మంత్రి అంటాడు రేషన్ కార్డు ప్రామాణికం అంటాడు, ఒక మంత్రి అంటాడు ఆధార్ కార్డు ప్రామాణికం అంటాడు, ముఖ్యమంత్రి అంటాడు ఈ రెండు సంబంధం లేదు అందరికి ఇచ్చేస్తామంటాడు. ఇది గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. ఇలా రెండు వేల మంది ఇలా మీరు ఇచ్చిన ఈ పంతొమ్మిది వేల మంది ఇరవై వేల మందికి ఈ నియోజకవర్గంలో రుణమాఫీ జరిగితే అందులో ఏడు వేల ఎనిమిది వందల మంది అప్లై చేసుకున్నారు, మాకు కాలేదు. అప్లై చేసుకున్నారు. ఏంటిది మీరు ఇచ్చేది ఏందో కానీ ప్రతి దానికి పేపర్లు కొనలేక కొనలేక వస్తున్నారు. ప్రతి దానికి కళ్యాణ లక్ష్మి అప్లై చేసుకుంటే పేపర్ తీసుకురా, గ్యాస్ సిలిండర్ అప్లై తీసుకురా, నాలుగు పేపర్లు కాదు ఇంకొక పేపర్ తీసుకురా, ఎంఆర్ఓ ఆఫీసు తిరిగి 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 వాళ్ళకు పాత రోజులు గుర్తొస్తున్నాయి. కరెంటు కార్డు కావాలి కాసినట్టు ఇలా ప్రభుత్వ ఆసుపత్రిలో ఏది ఆఫీసర్ల దగ్గర లైన్లు నిలబడాల్సి వస్తుంది. ఆ పరిస్థితికి వచ్చింది ప్రజాపాలన. శాంక్షన్ అమౌంట్ నలభై వేల రూపాయలు. అతని అకౌంట్లో ఆ రోజు పదమూడు రూపాయలు ఉంటే పదమూడు రూపాయలు లోన్ తీసుకున్నాను నువ్వు, పదమూడు రూపాయలకు ఇంట్రెస్ట్ నలభై వేలు అయింది, మీరు అనర్హత కింద మీకు లోన్ మాఫీ అవుతలేదని కంప్యూటర్లో పెట్టింది. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఎవరైనా రైతు పదమూడు రూపాయలు లోన్ తీసుకుంటాడా? పదమూడు రూపాయలు లోన్ తీసుకోండి, మీకు ఇస్తాను, పేపర్లు మీకు ఇస్తాను, తగిన ఆధారాలతో మాట్లాడుతున్నాను. ఇలా పదమూడు రూపాయలు సాకు చూపించి నీకు నలభై వేల కోట్ల రూపాయలు కావాల్సినటువంటి లోను ఇరవై వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వచ్చింది మీకు? అంటే ఇట్లా డిసెంబర్ తొమ్మిది నాడు కట్ ఆఫ్ డేట్ తీసుకున్నప్పుడు ఇరు పన్నెండు పన్నెండు ఇరవై రెండులో నేను నలభై వేల రూపాయలు లోన్ తీసుకుంటే అందులో ఆ రోజు బ్యాంకులో ఓ ఐదు రూపాయలు, పది రూపాయలు, ఐదు వందల రూపాయలు నా అకౌంట్లో బ్యాలెన్స్ ఉంటే దాన్ని లోన్గా పరిగణించి ఆ అసలు లోన్ నేను తీసుకున్న దాన్ని ఇంట్రెస్ట్ కింద చూపించి నువ్వు తీసుకున్న రుణానికన్నా ఇంట్రెస్ట్ ఎక్కువైంది అని చెప్పి నేను అనర్హత కింద ప్రకటిస్తున్నామని చెప్పి కంప్యూటర్లు పెట్టింది. రైతులు వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారు. ఏ పైన రైతు పోతే మీరు పేపర్ ఆ పేపర్ తీసుకురా, ఈ పేపర్ తీసుకురా, ఈ పేపర్లు తీసుకురా, ఆ పేపర్లు తీసుకురా అని చెప్పి రైతులను తిప్పలు పెడుతున్నారు. మీరేమో శాసనసభలో రాహుల్ గాంధీ గారిని రండి, వరంగల్లో డిక్లరేషన్ చెప్పినాం, రైతు రుణమాఫీ కింద బహిరంగ సభ పెడదాం, కృతజ్ఞత చెప్దామని. అసలు పూర్తి చేయండి. మీరు పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను రుణ విముక్తులు చేయండి. చాలా మంచి నిర్ణయం మీరు తీసుకునేది. కానీ అది మీకు తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతలేదా? క్షేత్రస్థాయిలో రైతులను ఒక ఇంటెలిజెన్స్ పంపించండి. రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ ఉంటుంది, మీకు సంబంధించిన మంత్రులు ఉంటారు, గ్రామాలకు పంపించండి. ఒక గ్రామంలో లక్ష రూపాయలు లోన్ తీసుకున్న వాళ్ళు వంద మంది ఉంటే అందులో ముప్పై మంది, నలభై మంది, యాభై మందికి మాత్రమే మాఫీ జరిగింది. ఇప్పుడు రైతులకు ఏమైపోయింది? ఇది జరగని లక్ష రూపాయల వరకు పూర్తిగా అయిపోయినామని మీరు ప్రకటన చేస్తున్నారు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు. లక్ష రూపాయల లోన్లు అయిపోయినాయి, లక్ష యాభై వేల వరకు అయిపోయింది, రెండు లక్షలకు మాత్రం మేము ఆగస్టు పదిహేను నాడు నేను విదేశీ పర్యటనకు పోయి చేస్తాను. సంతోషం. ఆగస్టు పదిహేను కాకపోతే ఆగస్టు ముప్పై చేయండి, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ మా రైతులకు ఏమైతుంది? లక్ష రూపాయల రుణాలు మీరు పూర్తయినామంటారు కదా, మరి ఆయనకైనా నాకు కాలేదు కానీ రైతులు ఆందోళన పడతారు. మరి దాని పరిస్థితి ఏంటి? మీరు అధికారులకు సూచన ఇవ్వండి. ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి జిల్లా మంత్రి, పన్నెండు మంది ఎమ్మెల్యేలు, మళ్ళీ ఇప్పుడు ఒక ఆయన కలుపుకున్నారు పదమూడు మంది అయ్యారు. మరి పదమూడు మంది ఎమ్మెల్యేలు, మరి మీ క్షేత్రస్థాయిలో పర్యటన పర్యటన చేయండి. ఒక గ్రామంలో గ్రామ సభ పెట్టండి. గ్రామ సభ పెట్టి ఆ అధికారులను తీసుకెళ్ళిపోండి. ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఎంతమందికి రుణమాఫీ జరగలేదు. ఒక పెట్టి రేషన్ కార్డు ఆధారంగా పెట్టి చాలా మందికి రేషన్ కార్డు లేవు. కుటుంబం ఉన్నప్పుడు విడిపోతుంటది, భూముల పంపిణీ జరుగుతుంది. ఉమ్మడి కుటుంబంలో భూముల పంపిణీ జరుగుతుంది. ఆ భూముల పంపిణీ జరిగినప్పుడు రేషన్ కార్డు రానప్పుడు ఆ పాస్బుక్ పెట్టి అతను బ్యాంకులో, ఆ రోజు బ్యాంకులోనేమో రేషన్ కార్డు అడగలే లోన్ తీసుకునేటప్పుడు. ఆ రోజు పాస్బుక్ ప్రామాణిక మీద లోన్లు వచ్చినాయి. మరి ఇలా రేషన్ కార్డు ఎందుకు వచ్చింది? అంటే మీరు చేసే రుణమాఫీలో మీకు కరెక్ట్గా నీకు ప్రజలకు రుణం పూర్తి చేయాలని మీకు ఆలోచన లేదు. మాట ఇచ్చినాం, ఏదో ప్రచారం చేసుకొని ఆ ప్రచారంలో మేము రుణ విముక్తులను చేసినామని చెప్పుకోవడానికే మీరు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది పూర్తిగా రైతుల మీద ప్రేమతో చేస్తున్నటువంటి రుణమాఫీ కాదు. అసలు మీరు ఏం చేసిండ్రు? రైతు భరోసాకు ఎగనామ పెట్టి ఆ రైతు భరోసా పైసలు తీసుకొచ్చి మీరు రుణమాఫీ చేశారు. సరే, ఏది ఏం చేసినా సరే మేము దాంట్లో గోదలుచుకోలేం. కానీ అసలు రైతు బంధు గురించి మీ దగ్గర ఇంకా ఆధారాలు లేవు. క్యాబినెట్లో పెడితే మీరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇస్తారా ఇయ్యరా? మీ ఇష్టం. ఐదు ఎకరాలకు ఇస్తారా? మీ ఇష్టం. పది ఎకరాల వరకు ఇస్తారా? మీ ఇష్టం. కానీ పేదవాళ్ళు ఉన్నటువంటి ఎకరా రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి రైతు భరోసా ఏమైంది? ఎందుకు ఇస్తలేరు? ఎన్ని మాయ మాటలు, అరచేతిలో వైకుంఠం చూపించి ఇలా దొంగ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇలా ప్రజలను మోసం చేయడం. ఎవరైనా తిరగబడితే వాళ్ళ మీద పోలీసులను ఉసగొలిపి ఇలా ఉసిక నల్లమట్టి, ఇలా గతంలో నల్లమట్టి జరిగిందన్నది. మరి పత్రికా విలేకరులు ఇవాళ మరి ఇప్పుడు నల్లమట్టి జరుగుతుంది. మరి ఇప్పుడు నాకు అప్పుడు యాభై కోట్లు ముడితే ఇప్పుడున్న ఎమ్మెల్యేకి ఎన్ని కోట్లు ముట్టినాయి? నీకు ఈ రోజు నీకు ముట్టిన మాట వాస్తవం అయితే ఆ రోజు నాకు ముట్టిన మాట వాస్తవం. ప్రజలు నోరుంది కదా అని ఏదంటే అది మాట్లాడి అది ఇలా నా దిక్కు ఒక ఏళ్ళు చూపిస్తే నీ దిక్కు నాలుగేళ్ళు చూపిస్తాయి. ఇలా ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ఈ ఎనిమిది నెలలు అయింది, ఒక్క పది కోట్ల రూపాయలు ఒక కందనూలుకు జీవో రాలే, కొత్త జీవో రాలే. నేను చేసినటువంటి పనులనే, నేను తెచ్చినటువంటి జీవోలనే ఇలా నేను చేసిన శంకుస్థాపనను ఇలా ప్రారంభం చేస్తున్నాను. ఇది జరుగుతున్నట్టు కందనూరులో ఇంతవరకు ఐదు లక్షల రూపాయలు పెట్టి కందనూలు టౌన్లో ఒక రోడ్డు వేయలేదు. ఐదు లక్షల రూపాయల రోడ్డు తీసుకురాలేదు. అది మీ గొప్పతనం, అది మీ పాలన, ప్రజాపాలన. ఇక్కడ ప్రజాపాలన లేదు, ప్రతీకార పాలన. ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో పాలన కొనసాగుతుంది. నేను ఇప్పటికైనా ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను కోరేది ఒకటే, రైతులు ఆందోళనలో ఉన్నారు, దయచేసి మీరు విదేశీ పర్యటన పోతున్నారు కాబట్టి రైతులు ఆందోళన పడుతున్నారు, మీరు ఒక ప్రకటన చేయండి. మీరు లక్ష యాభై వేల వరకు రుణాలు అయిపోయినాయన్నారు. ఈ లక్ష యాభై వేలు కాని వాళ్ళకు మీరు మళ్ళీ రుణాలు ఇస్తారా ఇయ్యరా? ఆ పేపర్ తీసుకొని మళ్ళీ ప్రజాపాలన పేపర్లు ఎక్కడైనా ఎక్కడైనా పడేస్తారా? ఆ రైతులు బ్యాంకుల దగ్గర వాళ్ళ ఆధారాలు తీసుకుంటాం, తప్పకుండా వాళ్ళని తీసుకొచ్చి బ్యాంకుల ముందు పెట్టి వాళ్ళకు రుణమాఫీ అధికారులను పిలిపించి అలాంటి ధర్నాలు చేసినా సరే తప్పకుండా వాళ్ళకు రుణమాఫీ విముక్తులను చేసడం మేము ప్రయత్నం చేస్తాం. చేయలేదనుకో తప్పకుండా ఐదేళ్ల తర్వాత ప్రజల్ని గుణపాఠం చెప్తారు, ఆ రోజు వస్తుంది. కానీ ఇలా మాయ మాటలు చెప్పి బల్లబోలి మాటలు చెప్పి ప్రజాపాలన గాలి వదిలేసి ఇలా కేసీఆర్ తిట్టడం, దాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిట్టడం, ఆ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం, ఎమ్మెల్యేలను పార్టీలో చేసుకోవడం, ఇదే తప్పింది తప్ప పోయిన జైన్ అయిన పార్టీ ఎమ్మెల్యేలు అందరూ మూడు రోజులకే తప్పు చేశాను కదా అనే స్థాయికి వచ్చారు. ఎందుకంటే ఆ అక్కడ ఉన్నటువంటి ఆ పాలనలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఐక్యత వాళ్ళ గదులకే ఎమ్మెల్యేలు మళ్ళీ పునరాలోచన పడుతున్నారు అందరూ. నేను పార్టీ మారి తప్పు చేశాను కదా, అనే ఆలోచనకి వెళ్ళిపోయిందంటే మీ గొప్ప పాలన ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. మీ ప్రభుత్వాన్ని చల్లగా ఉండాలి ఐదేళ్ళు అనుకోను, కానీ నేను మీ ఎలక్షన్ మళ్ళీ తొందరగా కావాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే మా ప్రజలకు చాలా జరగాలి, ఆరు గ్యారెంటీలు రావాలి. ఐదేళ్ళు మీ గ్యారెంటీలు మొత్తం మా ప్రజలకు అందాలి. మా బిడ్డల ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం అంటే ఐదు అరవై నెలలు అవి నేను ఇవ్వాల్సింది మా ఆడబిడ్డలకు రావాలి. అది ఆడబిడ్డ కట్నం కింద రావాలి. నేను ముందే కూలిపోవాలని మేము కోరుకోవట్లేదు. ఐదు సంవత్సరాలు పూర్తిగా మీరు ఉండాల్సిందే. మా రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇవ్వాల్సిందే. మా కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిందే. మా ముసలులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సిందే. మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇవ్వాల్సిందే. ఇవన్నీ ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వాలి. మేము మా మా ప్రజలకు ఎంత మేలు జరిగితే అంత మంచిది. అందుకే మేము కోరేది ఒకటే, ప్రభుత్వాన్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మీరు రైతుల ఆందోళన చెందకుండా తగినటువంటి ప్రకటన చేయండి. ఒక మంత్రిని పెట్టి ప్రకటన చేయండి. ప్రకటన చేసి వారు పూర్తిగా రుణమాఫీ అయ్యే విధంగా మీరు ప్రయత్నం. లేకపోతే రాబోయే రోజుల్లో ఆగస్టు పదిహేను వరకు మేము వెయిట్ చేస్తాం. ఆగస్టు పదిహేను తర్వాత ఎవరికైతే రుణమాఫీ కాదో తప్పకుండా వాళ్ళందరితోటి మీకు రుణము ఏది వాళ్ళతో రుణమాఫీ చేసే వరకు మేము పోరాడతాం. మా పార్టీ తరఫున పోరాడతామని చెప్పడానికి నేను హెచ్చరి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. Thank you.